చాలా దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ఈ అనకాపల్లిలో జగన్నాథ స్వామి రథోత్సవ కార్యక్రమం దాడి బుజ్జి అధ్యక్షతన వారి కమిటీ సభ్యులు, వారి మిత్ర మండలి, అదేవిధంగా కూటమి నాయకులు అందరూ కూడా కలిపి ఒక మహోన్నత ఉత్సవంగా జరిపించి రథోత్సవం ఇప్పుడే ప్రారంభమైంది. ఎంతో ఎంతో ప్రతిష్టాకరంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జరగాలని ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి బాటలో వెళ్ళి అందరూ బాగుండాలని, ప్రజలకి ఆ భగవంతుని దీవెనలు ఎల్లవేళలా ఉండాలని, ఈ పది రోజుల కార్యక్రమం విజయవంతంగా జరగాలని వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు కూడా ర్యాలీలో ఊరేగింపులో చాలా కార్యక్రమాలు పెట్టడం జరిగింది. కార్యక్రమాలు అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఈ పది రోజులు అక్కడ ఆ గుడి దగ్గర కూడా ఇంద్రజమున హాల్లో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హాల్ నిర్మాణం కూడా త్వరలోనే మొదలుపెట్టి కొత్త హాలు, కొత్త మండపం, దేవాలయం అక్కడ నిర్మించాలనే ఆలోచనతో దానికి కావాల్సినటువంటి ప్లాన్లు కూడా అన్ని వేయడం జరిగింది. త్వరలోనే ఆ కార్యక్రమం కూడా మొదలవుతుంది. దాడి బుజ్జి హయాంలో ఇవన్నీ మొదలవుతుంది.
ఈరోజు ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు జగన్నాథ స్వామి పండుగ అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెం ప్రాంతంలో వేంచేసిన శ్రీ జగన్నాథ స్వామి రథోత్సవం ఈరోజు ఉదయం తొమ్మిది నలభై ఐదుకి ముహూర్తము జరిగింది. ఈ ముహూర్తంలో మా గౌరవ మా గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి ఆశీస్సులతో, భీమశెట్టి రామ్కి గారి ఆశీస్సులతో, పీలా గోవింద్ గారి ఆశీస్సులతో, బుద్ధ నాగేష్ గారి ఆశీస్సులతో, సీఎం రమేష్ గారి ఆశీస్సులతో, దాడి వీరభద్ర గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా తీసుకెళ్లాలని సాంస్కృతిక కార్యక్రమాలతో ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి పది గంటల వరకు కూడా సాంస్కృతిక కార్యక్రమంతో ఊరేగింపు జరుగుతుంది. భక్తులందరూ కూడా జగన్నాథుని దర్శించుకొని ఆయన కృప కృపకు పాత్ర కాకూడదని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై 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 జగన్నాథ, జై జై బలా, జై బలా.